Hi, hello, welcome back to Navyafashions&designers. ఈ రోజు మీకు ఏం చూపిస్తున్నానో తెలుసా? అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వినాల్సింది, మహా నోట్ల నుంచి ఏంటి కొత్త ప్రమోషనల్ వీడియో వచ్చింది, కొత్త నేమ్ చెప్తుంది అని చెప్పేసి చూస్తున్నారు కదా. సో ఈ రోజు అయితే నేను ఒక మంచి షాప్ కి అయితే విజిట్ చేసేసాను, అది కూడా మీకోసం. నవ్య ఫ్యాషన్స్ అని చెప్పేసి Navyafashions&designers ని ప్రమోట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా స్టాక్ చాలా మంచిగా ఉన్నాయండి. ఏ క్లాస్ ప్రొడక్ట్ మొత్తం చూస్తున్నారు కదా, ఎంత స్టాక్ ఉందో వీళ్ళ దగ్గర. ఇవే కాదు, ఇంకా చాలా అయితే మీకు చూపించాలి కదా. సో రోజు ప్రతిరోజు ఈ షాప్ ని కూడా ఖచ్చితంగా ఫాలో అయిపోండి. సో ఐటమ్ చూపించేస్తున్నాను. ఈ రోజు అయితే నేను 3 piece sets starting మేము 3 పీస్ సెట్స్ తోనే మొదలు పెడుతున్నాము. మంచి గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. సో పార్టీ వేర్ అయినా, టెంపుల్స్ కైనా, ఎలాంటి ఫంక్షన్స్ కైనా వెళ్ళాలి అనుకున్నా ఇలాంటిది నేను చూపించే ఐటమ్ మీరైతే యూస్ చేసినట్లయితే ఖచ్చితంగా అందరి కళ్ళు మీ మీదే. చెప్తున్నాను కదా, అస్సలు మర్చిపోకండి, కళ్ళందరూ నీ మీదే చూస్తారు, ఎందుకంటే అంత బాగుంది నేను చూపించే ఐటమ్. సో ఈ రోజు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో చూడండి, ఐటమ్ వచ్చేసరికి పట్టు, మీకు 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాను. దీన్ని సాఫ్ట్ పట్టు అంటారు. చూడండి, ఇక్కడ విత్ లైనింగ్ ఉంది, కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్ లో, మనం ఎలా అయితే మెటీరియల్ తీసుకొని ఎలా అయితే స్టిచ్ చేయించుకుంటామో పర్సనల్ గా మనం ఆ విధంగా అసలు చాలా బాగుంది. కాటన్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళు. ఫ్యాబ్రిక్ అయితే ఏ క్లాస్, చాలా సాఫ్ట్ గా ఉంది అండ్ ఆల్సో షైనింగ్ గా ఉంది. చూడండి, ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. స్టోన్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ తో చాలా క్లాసీ లుక్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది చూస్తున్నారు కదా, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు మనకి. అండ్ ఇందులో మీకు ఒక మంచి విషయం చెప్పేనా, ఎల్ నుంచి XXXL వరకు, ఎల్ నుంచి XXXL వాళ్ళకి కూడా ఇలాంటి మంచి ఐటమ్స్ అయితే చాలా బాగుంది కదా, మన నవ్య ఫ్యాషన్ అండ్ డిజైన్స్ లో అవైలబుల్ గా ఉంది, అసలు మర్చిపోకండి. సో దీని కాంబినేషన్ వచ్చేసరికి వైట్ చూసారా, వైట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఎలాస్టిక్ చూసారా, చాలా స్ట్రెచబుల్ అవుతుంది. సో ఈ దుపట్టా అయితే చూసేద్దాము. నాకు ఓపెన్ చేస్తుంటేనే ఇంత బాగా నచ్చుతుందంటే షైన్ అవుతుంది. చూస్తున్నారా దుపట్టా ఎంత పెద్దగా వచ్చిందో. అండ్ ఆల్సో చూస్తున్నారా ఎంత క్లాసీ లుక్ ఉంది కదా, చాలా బాగుంది. వావ్. సో ఇంత మంచి ప్రొడక్ట్స్ అస్సలు మిస్ అవ్వకండి. సో చూడండి, ఇవే కాదు, నా దగ్గర చాలా ఐటమ్స్ ఇదంతా కూడా మన కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంత మంచి స్టాక్ చూడండి, ఒక్కొక్కటి మీకు చూపిస్తున్న కలర్స్ అన్ని కూడా ఆల్ సైజెస్ లో అవైలబుల్ గా ఉంది. సో నున్న వైపు అండి, అడ్రస్ అసలు మిస్ అవ్వద్దు, అసలు కన్ఫ్యూజ్ కూడా అవ్వద్దు. నేను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, వాళ్ళు ఖచ్చితంగా మీకు అవైలబుల్ గా ఉంటారు. మీరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ కి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ ఆల్సో కామెంట్ కూడా చేసేయాలి. సో అడ్రస్ అసలు మర్చిపోకండి, నున్న బోడపాడు శ్రీ చైతన్య స్కూల్ పక్కనే మన నవ్య ఫ్యాషన్స్ అండ్ డిజైనర్స్ ఉంటుంది. సో అసలు మిస్ అవ్వద్దు. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తో మళ్ళీ రేపైతే కలుస్తాను. Until then, bye bye.